హలో అందరికీ, welcome back to my channel Salma Nabi natural talks. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇవాళ రెసిపీకి వచ్చేసేటప్పటికి ఇసుక దొందులు చేపల ఇగురండి. ఇసుక దొందులు అంటే తెలుసా? గోదావరి జిల్లాలో ఫేమస్ చేపలు ఇవి. ఈ ఇసుక దొందు చేపలు ఈ టైంలోనే ఎక్కువగా దొరుకుతాయి. అండ్ ఇవి ఎక్కువగా బాలింతలకి అలాగే ఆపరేషన్ జరిగిన వాళ్ళకి చేపలను ఎక్కువగా పెడతారు. అంత ప్రోటీన్ ఉంటుంది ఇందులో. రండి, ఈ ఇసుక దొందుల చేపల ఇగురు రెసిపీ ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా చేపలను తీసుకుని వాటి పైన ఉన్న అంతా రెక్కలు ఇవన్నీ కూడా తీసేసుకుని మంచిగా క్లీన్ చేసేసుకోవాలి చేపల్ని. అలాగే దీంట్లోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. వాటిని మంచిగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మసాలాకు వచ్చేటప్పటికి పచ్చి మసాలా వేస్తున్నాను. దీంట్లోకి వెల్లుల్లిపాయ, ధనియాలు, లవంగాలు, అలాగే ఒక చెక్క ముక్క, దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఆ ముక్క వేసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా మీకు పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దాంట్లో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది చేపల ఇగురులో. మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ లేదా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే పసుపు కూడా యాడ్ చేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవడమే. ఇవంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. నేను చేప చేప డైరెక్ట్ గానే వేసుకున్నా. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్న కంపల్సరీగా ట్రైన్ వెళ్తానే ఉంటది. సరే అండి, ఇక్కడ మొత్తం చేపలన్నింటినీ కూడా ఒక ఆర్డర్లో పెట్టేసుకుని వేసేసుకోవాలి. ఒక్కొక్కటి కింద చేపల్ని అరేంజ్ చేసుకోండి, అంతేగాని కుప్ప కింద వేసేయకండి, విడిపోతాయి. అలాగే దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత, మీ స్పైస్కి సరిపడినంత కారం వేసుకోండి. ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత గరిటెతో కదపొద్దు. అలాగే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేసుకోవాలి. ఉంచేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా సెటిల్ అవుతుంది. ఇప్పుడు దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, జస్ట్ ఒక గ్లాస్ వాటర్ చాలు. ఎందుకంటే ఈ ఫిష్ చాలా డెలికేటెడ్గా ఉంటుంది, అలాగే త్వరగా ఉడికిపోతుంది అనమాట. సో మంచిగా కదిపేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ముద్ద ఉంటుంది కదా, దాన్ని ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఏదన్నా స్పైస్ తగి సరిపోలేదు అనుకుంటే మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ టూ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు మంచిగా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలా ఒకసారి షేక్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి వాష్ చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత లిడ్ అనేది క్లోజ్ చేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో లిడ్ అనేది క్లోజ్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అలా కుక్ అయ్యనిస్తే సరిపోతుంది. దగ్గరికి అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా అవుతుంది అనమాట ఈ కర్రీ. ఒక టెన్ మినిట్స్లో లిడ్ ఓపెన్ చేసి చూస్తే కనుక మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీ యొక్క గ్రేవీని చూసుకుని మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రేవీ సరిపోతుంది, సో నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి ఈ వీడియో. గోదావరి అలాగే ఆంధ్ర స్పెషల్ అయిన ఇసుక దొందుల కర్రీ ఇగురు రెసిపీ అదిరిపోయింది టేస్ట్ అయితే. చేప పీస్ చూసారా ఎంత బాగుందో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందో, అంత టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.